నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఐఎన్టియుసి అనుబంధ విద్యుత్ ఉద్యోగుల 327 యూనియన్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఒక పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. 327 union Miryalaguda division secretary P Rajeswararao ఆధ్వర్యంలో స్థానిక యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో యూనియన్ చీఫ్ అడ్వైజర్ జి ముత్తయ్య ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన అమరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో 327 యూనియన్ జిల్లా అధ్యక్షులు జె అమర్ కుమార్ రెడ్డి ఆంజనేయులు సత్తార్ వెంకటేశ్వర్లు రమణారెడ్డి రవి గోపాల్ రెడ్డి ముత్యాలు చిరంజీవి జనార్దన్ బాలరాజు మిగతా యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఎందరో త్యాగాలకు ప్రతీక ఈ రోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రాలని తెలిపారు. అటువంటి మహనీయులను స్మరించుకోవడంతో పాటు వారి ఆశయ సాధనకు పాటుపడాలని కోరారు. కుల మత వర్గాలకు అతీతంగా దేశ ప్రజలందరూ సామూహికంగా జరుపుకునే అతిపెద్ద స్వాతంత్ర దినోత్సవ పండుగను ఘనంగా జరుపుకొని ప్రపంచ దేశాలకు దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పాలన్నారు.
జాతి భారతం స్వేచ్ఛ స్వతంత్ర జెండా ఘనంగా ఎగరేద్దాం. జనగణమన అధినాయక గీతిక జగతికంతటికి వినిపిద్దాం. జై బోలో స్వతంత్ర భారత్ కి జై అంటూ పిడికిలి బిగిద్దాం. జై జవాన్ జై కిసాన్ జై హింద్ జై హో అంటూ నినదిద్దాం. స్వరాజ్య సాధన తొలి పోరు నుండి స్వాతంత్ర్యం సిద్ధించే వరకు దేశభక్తుల త్యాగ నిరతిని దశ దిశలందు చాటగనేడు. జాతి భారతం స్వేచ్ఛ స్వతంత్ర జెండా ఘనంగా ఎగరేద్దాం. జనగణమన అధినాయక గీతిక జగతికంతటికి వినిపిద్దాం.
జై బోలో స్వతంత్ర భారత్, స్వతంత్ర భారత్ అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు.
ఈనాటి 15 ఆగస్టు 79 సందర్భంగా మా 327 యూనియన్ ఆఫీస్కి వచ్చినటువంటి మా జిల్లా అధ్యక్షులు అమర్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా డివిజన్ అధ్యక్షులు ఆంజనేయులు గారు, సెక్రటరీ రాజేశ్వరరావు గారు, మిగతా కార్యవర్గ సభ్యులు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ స్వాతంత్రం అనేది ఎందరో మహానుభావుల త్యాగఫలము వల్ల మనకు భారతదేశానికి 200 చిల్లర సంవత్సరాలు పాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళను తరిమికొడి మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావులందరికీ కూడా మరొకసారి వాళ్ళందరికీ వందనం తెలియజేస్తూ, ఈ సందర్భంగా మా యూనియన్ ఆఫీసులో జెండాకు సహకరించి అందరి మనవితోని ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ.
9వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలు చేసినటువంటి మా సీనియర్ నాయకులు ముత్తయ్య గారు, మా డివిజన్ అధ్యక్షుడు, కార్యదర్శి, మా డివిజన్ కార్యవర్గ సభ్యులు, అట్లనే రీజనల్ బాడీలో ఉన్న మెంబర్ అందరికీ, కార్యక్రమం చేసిన అందరికీ, మా 327 యూనియన్ మెంబర్ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి డివిజన్ వాళ్ళు సహకరించి చేసినందుకు మరోసారి వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం వారికి ధన్యవాదాలు.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా.
అమరవీరులకు, అమరవీరులకు. జై బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి. అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు. సాధిద్దాం, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.